తాళ్లరేవు మండలంలో రెండు వందల పదహారు నేషనల్ హైవేలో జరుగుతున్న ప్రమాదాలపై మూడు వారాల క్రితం అఖిలపక్షం ఆధ్వర్యంలో తహసీల్దార్కి వినతిపత్రం ఇచ్చి కలెక్టర్కి పంపించి నేషనల్ హైవే అధికారులను పిలిచి సమావేశం ఏర్పాటు చేయాలని అఖిల పక్షాల నాయకులందరూ కోరినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని, ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి యాక్సిడెంట్ అవ్వడం, ప్రజలు చనిపోవడం జరుగుతుందని, ఇప్పటికైనా అధికారులు స్పందించి ఫోర్ లైన్ రోడ్డు త్వరగా పూర్తయ్యే విధంగా చూడాలని ఈరోజు మరలా తహసీల్దార్కు అఖిలపక్షం ఆధ్వర్యంలో వినతిపత్రం అందించారు.
నెంబర్ నోట్ చేయండి. ఉందా? అదొక ఉంది సార్.
అదే ఎందుకంటే మేము అసలు నేషనల్ హైవేకి ఎవరు కాంటాక్ట్ చేయాలన్నది మాకు అర్థం కావట్లేదు. అది తాళాలు ఎక్కడ పెట్టాడో, డాక్యుమెంట్ ఎక్కడ పెట్టాడో కూడా తెలియదు. ఫ్యామిలీ అందరూ డబ్బు అంటున్నారు. ఇప్పుడు అది మన ఫ్యామిలీకి రానంతసేపు నో ప్రాబ్లం. ఆ ఫ్యామిలీకి తాకినప్పుడు దాని బాధ అర్థమవుతుంది కదా. వరుసనే దగ్గర దగ్గర రెండు నెలల నుంచి ఒక యాభై మంది పైన స్పాట్ అవుట్ అయిపోతున్నారు. దానికి మెయిన్ కారణం ఓన్లీ డ్రింకింగ్. డ్రింకింగ్ గత మూడు నెలల నుంచి మన తాళ్ళరేవు హైవే కోరంగ నుంచి ఈ తాళ్ళరేవు మధ్యలో అనేక రకమైనటువంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందులో ప్రమాదం జరిగిన ప్రతిసారి కూడా ఐదుగురు పది మంది పైనే మరణిస్తూ ఉన్నారు. ఈ రెండు నెలల్లోనే దగ్గర దగ్గర ముప్పై నలభై మంది చనిపోయారు. దీని అంతటికీ కారణం వాహనాలు స్పీడ్గా డ్రైవ్ చేయడం, రెండోది డ్రింకింగ్ చేసి రావడం కారణమే. కనుక దయచేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు అక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ని బాగా ఖచ్చితంగా మెయింటైన్ చేసి ఎవరైతే డ్రింక్ చేశారో వాళ్ళు వాహనాలు ఆపి వారిని తగినటువంటి ఫైన్లు అవి వేసి నియంత్రణ చేయాలి. అదేవిధంగా కోరంగి పోలీస్ స్టేషన్ వారు కూడా దీనిపైన ప్రత్యేకమైన నిఘా పెట్టి ఎక్కువ హెవీ వాహనాలు ప్లస్ ఈ యూత్ కార్లు వీళ్ళంతా కూడా చాలా స్పీడ్గా తొంభై రెండు వందలు మధ్యన వెళ్తూ ఉన్నారు. పోలీసు వారు సహకరించి దయచేసి ఆ స్పీడ్ని నియంత్రించినట్లయితే చాలా వరకు ప్రమాదాలు తప్పుతాయని మేము అనుకుంటున్నాం. మూడోది ఏంటంటే ఈ నేషనల్ హైవే డివైడర్స్ అవి లేవు, సగం మధ్యలో పనులన్నీ ఆగిపోయాయి. ఆ పనులు కూడా నేషనల్ హైవే వాళ్ళు సత్వరమే పనులను ముగించుకొని మరి ప్రజల యొక్క ప్రాణాలు రక్షించాలని, ఈ చనిపోయిన వాళ్ళు అందరూ కూడా పేద కుటుంబాలకు చెందిన వాళ్ళు, ఏదో ఊరు వెళ్దామని లేదా వేరే పని మీద ఆసుపత్రి పని మీద కూలి పనికి బయలుదేరి తిరిగి ఇంటికి వెళ్లకుండా దారి మధ్యలోనే వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకున్నారు. కనుక ప్రభుత్వం తక్షణం దీనిపైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా దీనిపైన ప్రత్యేకంగా ఒకసారి మనసు పెట్టి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాం. Thank you.
తాళ్ళరేవు తహసీల్దార్ గారిని కలిసి గతంలో ఈ నేషనల్ హైవేలో జరుగుతున్నటువంటి యాక్సిడెంట్లు కంట్రోల్ చేయడం కోసం ఏం చర్యలు తీసుకున్నారని చెప్పేసి ఈరోజు మనం వివరణ అడగడం జరిగింది. తహసీల్దార్ గారు అయితే కలెక్టర్ గారికి పంపించామని, నేషనల్ హైవే వాళ్ళకు కూడా పంపిస్తామని చెప్పారు. మేము వినతిపత్రం ఇచ్చిన కాడి నుంచి కూడా ఏ రోజు కూడా ఆగకుండా రెండు రోజులకు ఒకసారి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ప్రజలు చనిపోతున్నారు, చాలా సీరియస్గా ఉంది సమస్య. దీని మీద ఉన్నతాధికారులు స్పందించాలని చెప్పేసి అఖిలపక్షంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈ నేషనల్ హైవేలో డివైడర్ నిర్మాణం చేయకపోవడం వల్లనే ఎక్కువ యాక్సిడెంట్లు జరగడానికి అవకాశం ఉంది. అలాగే సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని కూడా కోరుతున్నాం. అలాగే పోలీస్ పెట్రోలింగ్ని నిరంతరం జరపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా మన ఎంపీ గారు అయినటువంటి హరీష్ గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు అయిన డాక్టర్ సుబ్బరాజు గారు కూడా ఈ యొక్క ప్రజల ప్రాణాలను కాపాడడం కోసం నేషనల్ హైవేతో మాట్లాడి, అధికారులతో మాట్లాడి తక్షణం చర్యలు తీసుకునే విధంగా సహకరించమని చెప్పేసి అఖిలపక్షంగా ప్రజల తరపున వారిద్దరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.